లాస్ట్ వీడియోలో టమాటా అలాగే మునక్కాయ ఆవకాయలు ఒకటేసారి ఒకటే రోజు పెట్టానని మీకు చెప్పున్నాను కదండి. సో మునక్కాయ ఊరగాయ వీడియో కూడా లాస్ట్ వీడియో నేనైతే అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా చూసేయండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే నేను టమాటా ఆవకాయ అంటే టమాటాతో నిల్వ pachadi ఎలా చేయాలి సింపుల్గా ఈజీగా, బిగినర్స్ కూడా ఇప్పటి వరకు పచ్చళ్ళు పెట్టడం రాని వాళ్ళు కూడా ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఇప్పుడైతే చూపిస్తున్నాను. సో ఒక కేజీ టమోటాలకైతే ఒక వంద గ్రాముల నుండి నూట పది గ్రాముల వరకు మనకి చింతపండు పడుతుంది. సో ఆ చింతపండునైతే మనం ఏం చేయాలంటే దాంట్లో ఉన్న పీచు ఇక రాళ్ళు ఇంకేమన్నా ఉంటే కొంచెం అలాగా తీసేసి ఏరేసి ఈ చింతపండును నానబెట్టాలన్నమాట. కానీ వాటర్లో నానబెట్టకూడదు. సో టమాటా జ్యూస్లోనే ఈ చింతపండును నానబెట్టాలి. సో దీనికోసం ఎలా చేస్తున్నామంటే ఇలా ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని చింతపండుని నానేదానికి వీలుగా ఇలా విడివిడిగా పీచులు అవన్నీ తీసేసి ఇలా విడివిడిగా ఒక బౌల్లో ఒక లేయర్ లాగా మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకొని అందులోకి టమాటాలు చక్కగా ఒక కేజీ టమాటాలు నీట్గా కడిగి తుడిచి పెట్టుకోవాలి. ఫ్యాన్ వేసేసి కొంచెం కూడా తడి ఉండకూడదు. సో ఆ టమాటాలను అయితే ఇలాగా చాప్ చేసేసి నాలుగు ముక్కలుగా కట్ చేసి ఆ చింతపండు మీద ఈ టమాటాలను అయితే అలా పెట్టేసి కొంచెం ప్రెస్ చేయాలన్నమాట. సో ఆ చింతపండు వల్ల ఈ టమాటా నుంచి జ్యూస్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ అయిన జ్యూస్తోనే చింతపండును నానబెట్టాలన్నమాట. కొంచెం పసుపు వేసేసి మనం ఏం చేయాలంటే ఒక టూ టు త్రీ అవర్స్ ఇలాగా కొంచెము ప్లేట్ ఇలా ఒత్తినట్లుగా పెట్టేసి వదిలేసామనుకోండి, చింతపండు చక్కగా నానిపోతుంది. సో ఒక టూ టు త్రీ అవర్స్ తర్వాత చూస్తే చూడండి చింతపండు బాగా నానిపోయింది కదా. సో ఇప్పుడు ఈ చింతపండును టమోటాను రెండింటిని కలిపి ఒకటేసారి మిక్సీ జార్లో వేసుకొని మనము జ్యూస్ లాగా చేసుకోవాలన్నమాట. అప్పుడు ఈ టమాటా ఆవకాయకి కావాల్సిన మనకి మెయిన్ బేస్ అనేది రెడీ అయిపోయినట్లుగానే అవుతుందన్నమాట. సో ఈ ప్రాసెస్ మొత్తము ఏంటి అంటే కొంచెం కూడా తడి తగలకూడదు. మిక్సీ జార్లో కానీ లేదు మనం వాడే డిషెస్లో కానీ ఎక్కడ కూడా తడి తగలకుండా, మనం వాడే గెరిటల్లో కానీ ఎక్కడ తడి తగలకుండా చూసుకోవాలి, లేదంటే బూజు వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా చింతపండు అలాగే టమాటా ఇవి రెండు వచ్చేసి ఇలాగా ప్యూరీ లాగా పేస్ట్ లాగా థిక్గా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ అయితే కొంచెం కూడా యాడ్ చేయకూడదు. ఆ టమాటాస్ని బాగా ఫైన్గా పేస్ట్ చేసుకుంటే థిక్గా వచ్చేస్తుంది. ఇక ఏ ఆవకాయలోకైనా మనకి మెయిన్ ఆ ఫ్లేవర్ కోసము ఆవపిండి మెంతిపిండి యూస్ చేయాలి కదా. సో ఆవపిండి మెంతిపిండి కోసము ఆవాలైతే ఫస్ట్ ఒక ఫోర్ టీ స్పూన్స్ వేసాను. అండ్ అలాగే అవి కొంచెం వేగిన తర్వాత మెంతులు ఒక టూ టీ స్పూన్స్ వేసేసి ఇవి ఆవాలు చిటపటాలాడాలి.
సో ఇలాగా ఆవాలు చిటపటలాడిన తర్వాత మనము ఒక్క టీ స్పూను ఇంగువ వేసేసి దించేసేసుకొని చల్లారిన తర్వాత దీన్ని ఫైన్గా, కొంచెం కూడా బరకుండకూడదు, ఫైన్గా వచ్చేసి పౌడర్ చేసుకొని దాని తర్వాత కొన్ని ఒక గుప్పెడు తెల్లగడ్డలు వేసి అలా పల్స్ చేసేసి రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. సో నేను ఈ ఆవకాయలోకి వేరుశనగ నూనె అయితే వాడుతూ ఉన్నాను. సో ఈ వేరుశనగ నూనె అయితే నేను ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే తీసుకున్నాను అనమాట, వేడి చేశాను. సో ఆయిల్ అనేది మీ ఆప్షన్ అనమాట, మీకు ఏ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు, సన్ఫ్లవర్ అయినా ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు, నువ్వుల నూనె యూజ్ చేయొచ్చు. మేమైతే ఫ్లేవర్ బాగుంటుందని ఇలా గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే తీసుకొని, సో ఒక వన్ కేజీ టమాటాస్కి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పడుతుంది అనమాట. సో ఆ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు ఆవాలు ఆవాలు చిటపటలాడాలి బాగా వేగిన తర్వాత అందులోకి ఒక గుప్పెడు తెల్లగడ్డ, ఒలిచిన తెల్లగడ్డ వేసుకొని తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, అలాగే చింతపండు టమాటా రెండు కలిసిన పేస్ట్, ఇది ఇందులో వేసేసి ఇక మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు మందంగా ఉన్న కడాయిలోనే దీన్ని యూస్ ఉడికించాలన్నమాట, లేదైతే లేదంటే అడుగంటిపోతుంది. సో మేమైతే ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టేశాను. సో దీన్ని ఒక fifteen to twenty minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ అడుగు పట్టకుండా ఉండేటట్లుగా చూసుకుంటూ అయితే ఉడికించాలన్నమాట. బాగా మంచి రెడ్డిష్ కలర్ వచ్చేస్తుంది, దగ్గర పడిపోతుంది మనకి ఉడికిన తర్వాత. సో ఇవన్నీ ఉడికే లోపు ఇక ఉప్పు కారం అయితే తీసుకుంటున్నాను అనమాట. మేమైతే ఒక కేజీ టమాటాలకి ఒక చిన్న గ్లాస్, టీ గ్లాస్ ఉంది కదా, ఆ టీ గ్లాస్కి కొంచెం తక్కువ ఉప్పు, అలాగే టీ గ్లాస్కి ఫుల్గా వచ్చేసి కారం. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ టీ గ్లాస్తో అయితే ఉప్పు కారం అయితే తీసుకున్నాను. ఇక ఆవపిండి మెంతిపిండి అయితే ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. సో ఇవి రెడీ చేసి పెట్టుకునే లోపల మనకి టమాటా కూడా ఉడికిపోతుంది అనమాట. టమాటా పేస్ట్ ఉడికిందని ఎలా తెలుస్తుందంటే ఇలాగ ఆయిల్ అంతా పైకి తెలిపోతుంది, అలాగే ఇలాగ బబుల్స్ బబుల్స్గా ఫామ్ అవుతాయి అన్నమాట, మనకి చిట్టలు పడుతూ ఉంటాయి. సో ఎంత తిక్కగా అయితే మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా వచ్చిన తర్వాత ఇక మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. బాగా చల్లార్చుకున్న తర్వాతే దీంట్లో మనం రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాలి. సో ఇలా చల్లారిన టమాటా పేస్ట్లోకి మనము ఆవపిండి మెంతిపిండిని అయితే యాడ్ చేశాను ఫస్ట్. దాని తర్వాత ముందుగానే కొలిచి పెట్టుకున్నాం కదా ఒక గ్లాస్, ఒక టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువ ఆ ఉప్పు, అలాగే ఒక టీ గ్లాస్ ఫుల్ కారం, ఇవి యాడ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇవి యాడ్ చేసి ఈ టమాటా పేస్ట్కి బాగా ఇవన్నీ పట్టేటట్లుగా కలపాలి. సో ఆవకాయలు చేయడము అంత కష్టమేం కాదు, కాకపోతే ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ అయితే తెలుసుంటే మనకి చేసినప్పుడు బూజు రాకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ కొంచెం డిఫరెన్స్ ఏదన్నా వచ్చినా కానీ మనకి బూజు వచ్చేసిందంటే మనకు ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్ట్ అవుతాయి, మనం వాడిన ఉప్పు కారం అలాగే ఆ టమాటా పేస్ట్ మొత్తం వేస్ట్ అవుతాయి అన్నమాట. అందుకనే ఎగ్జాక్ట్ మెషర్మెంట్స్తో అయితే చేసుకుంటే బూజు రాదు. అలాగే చేసేటప్పుడు కొంచెం కూడా తడి తగలకుండా చేసుకోవాలన్నమాట. సో ఇలాగ కలిపేసుకొని చక్కగా అన్నీ కలిసేలాగా కలిపేసుకొని ఇక ఒక గ్లాస్ కంటైనర్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ తీసుకుంటే నోరూరించే చమా tomato nilva pachadi అయితే రెడీ.